Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ఇరవయో భాగాన్ని వినేద్దాం. హర్ష జానుని క్లాస్ దగ్గరికి తీసుకెళ్ళి ఇదే నీ క్లాస్ అన్నాడు. Thank you sir అన్నది జాను. నో thanks, friends మధ్య ఐఎమ్ హర్ష అన్నాడు అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. హా తెలుసు, అక్కడ మీ ఫ్రెండ్స్ చెప్పారుగా అని. ఐఎమ్ జాను జాహ్నవి అంది షేక్ హ్యాండ్ ఇవ్వకుండా జాను. హర్ష చేతిని వెనక్కి తీసుకుంటూ, నువ్వు కూడా చెప్పవుగా ఇందాక నీ పేరు. సార్ వద్దు, జస్ట్ హర్ష అను, నీకు ఇష్టమైతే మనం ఫ్రెండ్స్గా కూడా ఉండవచ్చు అన్నాడు హర్ష. ఓకే హర్ష అని క్లాస్లోకి వెళ్ళింది జాను. జానుని వదిలేసి చాలా హుషారుగా వినోద్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు హర్ష. ఏంటి హర్ష చాలా హ్యాపీగా కనబడుతున్నావు అన్నాడు వినోద్. జాను ఫ్రెండ్గా ఉండడానికి ఓకే చెప్పింది అన్నాడు హర్ష. అదేదో నీ లవ్ని యాక్సెప్ట్ చేసినట్టు చెబుతావేంట్రా అన్నాడు నవీన్. తుమ్మిద మకరంద్రాన్ని గోల్ గ్రోలడానికి పువ్వులని వెతుక్కుంటూ వెళ్తుందిరా, ఆ మకరంద్రంలోని మాధుర్యం మీకెలా తెలుస్తుందిరా, దానిని ఆస్వాదించడానికే వాడికే తెలుస్తుంది. తుమ్మిదేంటి పువ్వేంట్రా బాబు, నాకు ఒక ముక్క కూడా అర్థం కాలేదు అన్నాడు నవీన్. అవన్నీ చెప్పినా మీకు అర్థం కాలేరా, లైట్ తీసుకో. వినోద్కి మాత్రం బాగా అర్థమైంది హర్ష ఏం చెప్తున్నాడు, కానీ ఏమీ చేయలేడు, చూస్తూ ఉండడం తప్ప. వినోద్ వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కష్టపడి సీట్ తెచ్చుకున్నాడు, స్కాలర్షిప్స్ మీద చదువుతున్నాడు, కొంత హర్ష సపోర్ట్ చేస్తాడు. అలాంటప్పుడు హర్షని కాదని ఏమీ చేయగలడు? అప్పటికప్పుడు వార్న్ చేస్తూనే ఉంటాడు. ఎంతైనా స్నేహితులు కదా, చెడ్డవాడని వదిలేయలేడు కదా. హర్ష ఎప్పుడూ జాను వెనకాలే ఉంటూ తనక తనకేదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తూ హర్ష ఏది చెబితే అదే కరెక్ట్ అనేటట్టుగా జానుని బాగా నమ్మించాడు. ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. కాలేజీలో ఎవరైనా జాను వైపు చూసినా మాట్లాడినా ఆ పిల్ల నాది అని గట్టిగా వార్నింగ్ ఇచ్చేవాడు. హర్ష భయం వల్ల ఎవరూ జానుని ర్యాగింగ్ కూడా చేయలేదు. నవీన్ వినోద్ని భయ్యా భయ్యా అంటూ కలిసిపోయింది. హర్ష బ్యాచ్ ఎక్కడ ఉంటే జాను అక్కడ ఉండేది. అలా వన్ ఇయర్ గడిచింది. సెకండ్ ఇయర్లోకి అడుగుపెట్టింది. ఈ వన్ ఇయర్లో సినిమాలు షికార్లు బాగా తిరిగారు. జాను, మనం కలిసిన ఈ వన్ ఇయర్లో కాలేజీలో బయట నీతో స్పెండ్ చేసిన టైం ఇప్పటి వరకు ఏ అమ్మాయితో చేయలేదు తెలుసా అన్నాడు హర్ష. అదేంటో హర్ష, నాకు కూడా ప్రతిరోజు నీతో మాట్లాడాలి, నీతో ఉండాలి, నీ మాట వినాలి అని ఉంటుంది. నీతో ఉంటే నాకు రోజులు ఎలా గడిచాయో కూడా అస్సలు అర్థం కాదు అన్నది జాను. నాకు అంతే, ప్రతిరోజు నీకు కాల్ చేసి ఏం మాట్లాడాలో తెలియదు, కానీ అదేంటో నీ మాటలు వినాలని ఉంటుంది. నీతో మాట్లాడితే చెప్పలేని సంతోషం, పట్టలేని ఆనందం బంగారం. ఒకరోజు క్యాంటీన్లో హర్ష, వినోద్, నవీన్ మాత్రమే ఉన్నారు. జాను ఇంకా రాలేదు. రే హర్ష, ఒకటి అడుగుతాను, ఏమీ అనుకో కదా అన్నాడు వినోద్. ఎప్పటి నుండి పర్మిషన్ అడగడం మొదలుపెట్టావరా? ఎక్కువ చేయకుండా నోరు మూసుకుని అడుగు అన్నాడు హర్ష. అదేరా, జాను నిన్ను లవ్ చేస్తుందేమో అని డౌట్గా ఉందిరా, అలాగే నువ్వు కూడా తను లవ్ చేస్తున్నావేమో అని అన్నాడు వినోద్. హర్ష గట్టిగా నవ్వి, తను చేస్తుందేమో, నేనైతే చేయట్లే అన్నాడు. అదేంట్రా బావా అలా అంటావు? కాలేజీలో మీ క్లోజ్నెస్ని చూసి అందరూ మీ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారని అంటున్నారా అన్నాడు నవీన్. వాళ్ళు అనుకుంటున్నారా లేక మీరు అనుకుంటున్నారా అని వాళ్ళిద్దరి వైపు చూశాడు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
మనం ఏదైనా కోరుకోగానే దొరికితే దాని విలువ తెలీదు. దానిని పొందడం కోసం కష్టపడి తాపత్రయపడిన తర్వాత అది దొరికితే దానంత విలువైనది దాంతో దేంతో కూడా సరితూగదు. జాను నాజూకైన ఒక గాజు బొమ్మ, దాన్ని జాగ్రత్తగా డీల్ చేయాలి. అంతేకాని ప్రేమ లేదు తొక్క లేదు. హర్ష, అబద్ధాలు ఏ రంగులో ఉంటాయో ఆ రంగులోనే అన్ని వస్తువులు కనపడతాయి. అలాగే మన ఆలోచనలు ఏ రంగు పులిమితే అదే రంగులో జీవితం కనపడుతుంది. నీ లైఫ్ ప్యాటర్న్ని మార్చుకోరా. జాను చాలా మంచి అమ్మాయిరా, తనని ఇబ్బంది పెట్టద్దు అన్నాడు వినోద్. నవీన్ చెంప మీద చేయి పెట్టుకుని, అవును హర్ష, వినోద్ చెప్పింది కరెక్ట్రా. జాను అన్నయ్యలు అసలే మంచోళ్ళు కారు, సమస్యలు కొని తెచ్చుకోవద్దు అన్నాడు. సమస్య అనేది లేకపోతే జీవితంలో కొత్తదనమే లేదు. మీరు ఇప్పుడే ఓడిపోలేదంటే మీరు ఎప్పుడు కొత్తగా ప్రయత్నించలేదని అర్థం. ఇంకా ఏమీ మాట్లాడలేక ఇద్దరూ సైలెంట్ అయ్యారు. అదే టైంకి జాను వచ్చింది. హాయ్ హర్ష. హాయ్ బయాస్, ఏంటి నా కోసమే వెయిటింగా అన్నది జాను. హా బంగారం, మ్యూజిక్ కన్సర్ట్కి రెండు టికెట్స్ బుక్ చేశాను, వెళ్దామా అని అంటూ తన దగ్గర ఉన్న టికెట్స్ చూపించాడు హర్ష. జాను అవి చూసి, వావ్, బాలమురళీకృష్ణ, జాకీర్ హుస్సేన్, హరిప్రసాద్ చౌరాసియా, కానీ బాగా లేట్ అవుతుందేమో కదా, నేను డ్రాప్ చేస్తాలే బంగారం అన్నాడు హర్ష. అది కాదు హర్ష, అన్నయ్యలిద్దరూ సిటీలోనే ఉన్నారు, నేను అంత టైం వరకు బయట ఉంటే ఒప్పుకోరు. నీకిష్టమని నేను ఎంతో కష్టపడి రెండు టికెట్స్ సంపాదించా, నువ్వేమో కాదు కూడదు అంటున్నావు, ఇక నీ ఇష్టం అని అలిగినట్టు కూర్చున్నాడు హర్ష. జాను హర్షాని అలా చూసి, అయ్యో అబ్బాయి గారికి కోపం వచ్చినట్టుంది, నువ్వు కోపంలో చాలా క్యూట్గా ఉంటావు హర్ష. సర్లే వెళ్దాం, నేను ఏదో ఒకటి మేనేజ్ చేస్తాలే అన్నది జాను. సరే మీ ఇంటి దగ్గర ఉన్న కాఫీ డేకి వచ్చే, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అన్నాడు హర్ష. జాను ఓకే అని ఈవినింగ్ ఏడు గంటలైంది. హర్ష జాను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. జాను రాగానే కార్ అక్కడే ఒక కార్నర్కి పెట్టి హర్ష బైక్ మీద ఇద్దరూ వెళ్ళారు. కన్సర్ట్ అయిపోయాక ఇద్దరూ రెస్టారెంట్లో డిన్నర్ చేసి వస్తుండగా వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా క్లైమేట్ బాగానే ఉందిగా, సడన్గా ఈ వర్షం ఏంటి అన్నది జాను. అబ్బా ఎంత బాగుంది క్లైమేట్, నువ్వు వెనక కూర్చొని నన్ను గట్టిగా పట్టుకుంటే చిటపట చినుకులు పడుతూ ఉంటే అని హర్ష పాడుతుంటే, అబ్బో ఏంటి మంచి హుషారు మీద ఉన్నారు అబ్బాయి గారు, ఫుల్గా తడిని తడిచి నేను ఇంటికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతుంటే నీకు సరదాగా ఉందా అని భుజం మీద గిల్లింది జాను. అబ్బా రాక్షసి, నీకు అభ్యంతరం లేకుంటే నా ఫ్లాట్కి వెళ్ళి బట్టలు కొంచెం ఆరాక నిన్ను డ్రాప్ చేస్తాను అన్నాడు హర్ష. నీ ఫ్లాట్గా? అమ్మ తల్లి, నేను నిన్ను తాకనుగాక తాకను సరేనా అన్నాడు హర్ష. ఇంకా చేసేదేమీ లేక సరే అంది జాను. హర్ష ఫ్లాట్కి రాగానే జానుకి టవల్ ఇచ్చి పక్క రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వమన్నాడు. మరి ఈ తడిచిన బట్టలు ఎలా? ఆ రూమ్ మా చెల్లెలిది, కబోర్డ్లో తన డ్రెస్సెస్ ఉంటాయి, అందులో ఏదో ఒకటి తీసి వేసుకో అన్నాడు హర్ష. జాను లోపలికి వెళ్ళి కబోర్డ్లో నుండి ఒక డ్రెస్ తీసుకుని ఫ్రెష్ అప్ అయి హాల్లోకి వచ్చింది.
హర్ష, మీ పేరెంట్స్ ఎక్కడుంటారు అని అడిగింది జాను. అమ్మ వాళ్ళు వేరే ఫ్లాట్లో ఉంటారు, నేను ఇక్కడికి అప్పుడప్పుడు వస్తాను. ఏదైనా వర్క్ ఉన్నా వినోద్, నవీన్, నేను అందరం కలిసి చదువుకోవాలన్నా ఇక్కడికి వస్తాం. మా సిస్టర్ కూడా అంతే, అందుకే తనవి కొన్ని డ్రెస్సెస్ ఇక్కడ ఉంటాయి. చాలా ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నాయా అన్నాడు. జాను నవ్వి ఊరుకుంది. జాను, ఈ వేడి పాలు తాగు, కాస్త రిలీఫ్గా ఉంటుంది అన్నాడు. పాలు ఎల్లోగా ఉన్నాయి, ఏంటి అంటూ గ్లాస్ తీసుకుంది. వర్షంలో తడిచాం కదా, అందుకే కాస్త పసుపు వేశాను అని మనసులో కాస్త మత్తు వచ్చే పిల్స్ కూడా వేశాను అనుకున్నాడు. అవి తాగాక కాస్త మత్తుగా అనిపించి హర్ష నాకు నిద్ర వస్తుంది అన్నది. బాగా టైట్గా ఉన్నావు కదా, అందులో వేడి పాలు తాగావు కదా, అందుకే మత్తుగా నిద్ర వస్తుంది, పద కాసేపు పడుకుందు గాని అన్నాడు హర్ష. అయ్యో హర్ష, నేను ఇంటికి వెళ్ళాలి, అన్నయ్య వాళ్ళు ఎదురు చూస్తుంటారు. సర్లే నేను మెసేజ్ చేశాను వర్షంలో స్టక్ అయ్యావని, ఈరోజు నైట్కి ఫ్రెండ్ ఇంట్లోనే ఉంటానని. సరే నేను పడుకుంటా అని బెడ్ మీద అడ్డంగా పడుకుంది. జాను అన్నయ్యకి మెసేజ్ చేసి బెడ్రూమ్లోకి వచ్చాడు. జానుని చూసి అబ్బా ఏముందిరా, ఇంత అందం నా సొంతం కాబోతుంది ఈరోజు అని జానుని సరిగా పడుకోబెట్టి తన పక్కనే పడుకున్నాడు. జాను కూడా మత్తు ప్రభావం వల్ల హర్షాని హగ్ చేసుకుని ఏ హర్ష my baby అంటూ ముఖమంతా ముద్దలు పెట్టసాగింది. ఇంకేముంది, అవకాశం కోసం ఎదురు చూస్తున్న మన హర్షబాబు కూడా రెచ్చిపోయి జానుని అల్లుకుపోయాడు. జాను బేబీ కూడా హర్ష పూర్తిగా సహకరించింది. మార్నింగ్ ఎనిమిది గంటలు. జాను లేవడానికి చూస్తే హర్ష తనని గట్టిగా కౌగులించుకుని పడుకున్నాడు. ఇదేంటి నేను హర్షతో ఉన్నాను అని నైట్ జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించింది. కానీ సరిగా గుర్తుకు రావడం లేదు. హర్షాని లేపింది. హాయ్ బేబీ, అప్పుడే లేచావా? ఇంకాసేపు పడుకోవచ్చు కదా అన్నాడు. హర్ష, రాత్రి ఏం జరిగింది? నీకు గుర్తులేదా ఏం జరిగిందో? ఏం జరుగుతుంది? జరగవలసిందే జరిగింది. అయినా జాను, నువ్వు ఇంత రొమాంటిక్ అనుకోలేదు. నేను వద్దు వద్దు అంటున్నా నువ్వే వినలేదు అని సిగ్గుపడుతూ చెప్పాడు హర్ష. ఒక్కసారిగా బోరున ఏడ్చేసింది జాను. ఇప్పుడు ఏమైందని ఒకరినొకరు ఇష్టపడుతున్నాం, ఈ రోజుల్లో ఇవన్నీ కామనే అని అంటూనే ఉన్నాడు. జాను కళ్ళు తుడుచుకొని నీకు ఇవి కామనే కావచ్చు కానీ ఆడపిల్లలకు కాదు అని ఇంకేమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయింది. జాను టూ డేస్ కాలేజీకి రాలేదు. వినోద్, నవీన్ ఇద్దరు హర్షాని అడిగారు. హర్ష నాకేమీ తెలీదు అన్నాడు. జాను కాలేజీకి వచ్చినా వీళ్ళ దగ్గరికి రావడం లేదు. వినోద్, నవీన్ పిలిచినా పలకడం లేదు. రే హర్ష, ఏం చేసావురా జానుని అన్నాడు వినోద్. ఏముంది, జరగవలసింది జరిగింది అంతే అన్నాడు. హర్ష, నువ్వు మారవారా, ఒక అమాయకురాలిని మోసం చేస్తావా? తప్పురా, ఆడదాన్ని గౌరవించడం పురుష లక్షణంరా, అలా గౌరవించని వాడు మగాడే కాదురా అంటాడు. రేయ్ నీతి వాక్యాలు ఆపు, తను అంత మంచి అమ్మాయి అయితే నాతో అసలు రాదు, నాతో అలా గడపదు.
అవునురా, తను నిన్ను గుడ్డిగా నమ్మిందిరా, అందుకే నువ్వు ఎక్కడికి పిలిచినా నీ మీద నమ్మకంతో వచ్చింది, అందుకు ఇలా నువ్వు తన జీవితంతో ఆడుకుంటావా అన్నాడు వినోద్. జాను ఆ మాటలన్నీ విని బాధతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒకరోజు జాను నేరుగా హర్ష దగ్గరికి వచ్చి నీతో మాట్లాడాలి అంది. ఏంటి అన్నాడు పొగరుగా. పక్కకు పిలిచి హర్ష I am pregnant అన్నది. డబ్బులు కావాలా ఏంటి అన్నట్టుగా చూసింది. అదే అబార్షన్కి డబ్బులు కావాలా అన్నాడు. ఛీ, నువ్వు మనిషివేనా, ఎంత నమ్మానురా నిన్ను, అందుకు ప్రతిఫలం ఇదా అంటూ ఏడుస్తూ వెళ్ళిపోయింది. జాను ఇంటికి వెళ్ళి నేరుగా తన రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంది. తన దగ్గర ఉన్న స్లీపింగ్ టాబ్లెట్స్ మింగేసింది. జాను జాను అని పిలుస్తూ తన వెనకాలే వెళ్ళిన మనోజ్ డోరు కొట్టాడు. ఎంత కొట్టినా తీయకపోయేసరికి తలుపు ఫోర్స్గా కొట్టి లోపలికి వెళ్ళి చూసేసరికి జాను కింద పడిపోయి ఉంది. వెంటనే తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. డాక్టర్ చెక్ చేసి వెంటనే తీసుకొచ్చారు కాబట్టి ప్రమాదమేమీ లేదు, but she is pregnant. What అని షాక్ అయ్యాడు మనోజ్. జానుకి స్పృహ వచ్చాక మనోజ్ ఏమైందని జానుని అడిగాడు. జాను జరిగిందంతా చెప్పింది. అప్పుడే అక్కడికి వచ్చిన శంకర్ అంతా విని రౌడీస్ని కాలేజీకి పంపించాడు. తర్వాత తనే కాలేజీకి వచ్చాడు. ప్రెజెంట్ హర్ష చెప్పిందంతా విని ప్రిన్సిపల్ గారు హర్షాని చెంప మీద గట్టిగా కొట్టాడు. హర్ష, నీకు బాధ కలిగిందంటే అందుకు నీ స్వీయ స్వభావమే కారణం, వేరెవరూ కారకులు కారు అన్నాడు శంకర్. ఇప్పటికైనా నీ స్వభావాన్ని ప్రేమ మయంగా మార్చుకో, తీయదనంగాను తీర్చిదిద్దుకో, నిన్ను అందరూ ప్రేమిస్తారు, కావాలనుకుంటారు. క్షమించండి శంకర్ గారు, వాడి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. మంచి ముహూర్తం చూసి జానుని మా ఇంటి కోడలుగా చేసుకుంటాం అని. రేయ్ హర్ష, చెప్పరా, చెప్పు జానుని పెళ్లి చేసుకుంటానని. సో మన హర్ష ప్రిన్సిపల్ గారి అబ్బాయే అండి. హర్ష, మన ప్రవర్తన నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలి కానీ పది మంది అసహించుకునేలా ఉండకూడదురా. నిన్ను మంచిగా బాధ్యతగానే పెంచాను కదరా, ఇలా ఎలా తయారయ్యావు? నీకు ఒక చెల్లి ఉందని గుర్తుందా? ఇంకా ఏదో చెప్పబోతుండగా వంశీ శ్రీ లోపలికి వచ్చి, సార్ ఒక టెన్ మినిట్స్ టైం ఇస్తే హర్షతో మేము మాట్లాడతాం అని చెప్పారు ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ గారితో. ఇందులో మీకేం సంబంధం? మీరు మాట్లాడితే అతను వింటాడా? వినకపోతే ఏం చేయాలో నాకు బాగా తెలుసు, ఇందులో మీ జోక్యం అనవసరం అన్నారు శంకర్. స్నేహం అనే బంధం మా మధ్య ఉంది సార్ అన్నాడు వంశీ. ప్రతిఫలాన్ని ఆశించని బంధం మొగ్గగా ప్రారంభమై మహావృక్షంలా ఎదిగి జీవితాంతం తోడునిస్తుంది. స్నేహం అద్భుతమైంది. నిజమైన మిత్రులకి మించిన ఆస్తి లేదు. అంతకు మించిన సంబంధం ఇంకేమి కావాలి సార్? సార్, మీరు డబ్బును ఉందన్న అహంకారంతో మాట్లాడుతున్నారు. ఈ ప్రపంచంలో అధికారం రెండు రకాలు. ఒకటి భయపెట్టి సంపాదించేది, రెండు ప్రేమతో వచ్చేది. ప్రేమతో వచ్చే అధికారం భయంతో వచ్చేదానికన్నా శక్తివంతమైనది. మీరు మొదటిది ఉపయోగించాలనుకుంటున్నారు. ఒకసారి ప్రేమతో మాట్లాడి చూడండి, అన్నీ మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి అన్నాడు శ్రీ. సరే, మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి అతనికి ఒక అవకాశం ఇస్తాను. మారాడా మీరు చెప్పిన రెండో అధికారం యూజ్ చేస్తా, లేదంటే నాకు బాగా తెలిసిన మొదటి అధికారమే అన్నాడు శంకర్.
హర్షాన్ని పిలుచుకుని వంశీ శ్రీ పక్కకి వెళ్లారు. వాళ్ళ వెనకే వినోద్ కూడా వెళ్ళాడు. హర్ష ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. శ్రీ వంశీ ఒకరినొకరు సైగ చేసుకుని శ్రీ మాట్లాడడం స్టార్ట్ చేశాడు. హర్ష, మనమంటే మనం, మన ఆలోచనలే అవే మనల్ని రూపొందించాయి. మాటల కన్నా అవే ముందుంటాయి, జీవిస్తాయి, నడిపిస్తాయి. మనం పెంపొందించుకునే ఆలోచన విధానమే మన భవిష్యత్తు నిర్దేశిస్తుంది అన్నాడు శ్రీ. జీవితం ఒక నిండు కుండలా ఉండల ఉండాలనుకోవటం సరికాదు. అనేక అడ్డంకులు, సవాళ్ళు, సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అంత మాత్రాన కుంగిపోవాల్సిన అవసరం లేదు. మన జీవితానికి మనమే రూపకర్తలం. భవిష్యత్తును అద్భుతంగా చిత్రంగా మలుచుకోవడం అన్నది మన చేతుల్లోనే ఉంది హర్ష అన్నాడు వంశీ. హర్ష వాళ్ళిద్దరూ చెప్పేవి సైలెంట్గా వింటున్నాడు. హర్ష, మేము ఇంతగా చెబుతున్నా నువ్వు మారవా? ఎప్పటికీ ఇలాగే ఉంటావా? నువ్వు ఇలాగే ఉంటే చివరికి నీతో ఎవరూ ఉండర్రా, నువ్వు ఒంటరిగా మిగిలిపోవాల్సిందే అన్నాడు శ్రీ. హర్ష, చేసిన తప్పుని సమర్థించుకోవడానికి ప్రయత్నించకు అన్నాడు వినోద్. తప్పు ఒప్పుకొని సరిదిద్దుకుని మంచిని పెంచుకుంటే నువ్వు చేసిన తప్పులు తొలగిపోతాయి. మీ డాడీ చెప్పినట్టు జానుని పెళ్లి చేసుకోరా. అలాంటి అమ్మాయి ఎంతమందిలో వెతికినా దొరకదు. బంగారం రా జాను అన్నాడు వినోద్. రేయ్, చచ్చిన పాముని ఇంకా చంపకండిరా. నేను ఇక మీదట ఏ అమ్మాయి జోలికి వెళ్ళను. ఇక నా ఈ జీవితం నా జానుకే అంకితం. తొందరపాటుతో నేను చేసిన పనికి జాను జానుకి నా ముఖం ఎలా చూపించాలో అర్థం కావడం లేదు. నిజంగా తనకేదైనా అయ్యి ఉంటే ఆ అపరాధ భావం జీవితాంతం నన్ను వెంటాడేది అని నన్ను క్షమించండిరా అన్నాడు. సర్లే, ఇప్పటికైనా నువ్వు మారావు, అది చాలు. పదండి హర్ష, లోపలికి వెళ్దాం అని వాళ్ళకి నీ అంగీకారాన్ని తెలుపు హర్ష అన్నారు. అందరి లోపలికి వెళ్ళి హర్షకి ఓకే అని చెప్పారు. తారకే శ్రీ చాలా కొత్తగా కనిపిస్తున్నాడు. రోజు చూస్తున్న శ్రీయేనా ఇతను, ఎంత బాధ్యతగా ప్రవర్తిస్తున్నాడు అని ప్రేమగా చూస్తుంది. దామోదరం గారు, అదేనండి మన ప్రిన్సిపల్ గారు, మంచి ముహూర్తం చూసి వాళ్ళ పెళ్లి అంగరంగ వైభవంగా చేశారు. సత్యనారాయణ వ్రతం తర్వాత ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు. హర్ష జాను వచ్చి ఏమి అంటున్నదో అని టెన్షన్ పడుతున్నాడు. జాను పాల గ్లాస్తో లోపలికి కోపంగా వచ్చి గ్లాస్ టేబుల్ మీద పెట్టి విసురుగా దిండు దుప్పటి తీసుకుని సోఫాలో పడుకోవడానికి వెళ్ళింది. జాను వ్యక్తిత్వాన్ని కోల్పోయిన మనిషికి మిగిలేది ఏమీ ఉండదు అని తెలుసుకున్నాను. ఒకరి మంచి చెడు పరీక్షించి చూడాలంటే అతనికి ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తే సరిపోతుంది అని అంటారుగా. నేను చేసింది తప్పే, కానీ క్షమించి ఒక్క అవకాశం నువ్వు ఇవ్వు బంగారం. ఇక జీవితంలో నువ్వు బాధపడేటట్టు చెయ్యను. నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను. భరించేవాడు భర్త అంటారుగా, నన్ను నమ్ము ప్లీజ్. హర్ష చెప్పిందంతా విని సైలెంట్గా సోఫాలో పడుకుని దుప్పటి ముసుగు తన్నేసింది జాను. పాపం హర్ష జాను కోసం ఎప్పుడు తగ్గునో, హర్ష కష్టాలు ఎప్పుడు తీరునో. బాగా అయింది కదా. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ అన్నట్టుగా నేను చేసుకున్న దానికి నేనే అనుభవించాలి, వేరొకరు కాదుగా అని హర్ష కూడా ఇంకేం మాట్లాడినా లాభం లేదని నోరు మూసుకుని పడుకున్నాడు. అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టుగా అందాల బొమ్మను ఎదురుగా పెట్టుకుని ఫస్ట్ నైట్ రోజు ఇలా పడుకోవాల్సిన పరిస్థితి నాకు తప్ప ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు, రాకూడదు అని జానుని చూస్తూ పడుకున్నాడు. జాను మాత్రం హ్యాపీగా నిద్రపోయింది.
అలా డేస్ పాస్ అయ్యి Tara batch fourth year complete చేసుకుని ఇంటర్న్షిప్లోకి ఎంటర్ అయ్యారు. ఇంకో ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోయి డాక్టర్స్గా ప్రొఫెషనల్ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. ఒక రోజున శ్రీ వంశీ ఇంకో వన్ వీక్లో అంటే మెన్స్ డే నా బర్త్డే రా, మనమందరం కలిసి ఉండేది ఇంకో ఫోర్ మంత్స్ మాత్రమే, సో నా బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను రా అన్నాడు. మీరందరూ తప్పకుండా రావాలి. సారీ రా, నేను గీత ఢిల్లీ వెళ్తున్నాం, కరెక్ట్గా వెన్స్డే రోజే మా కజిన్ మ్యారేజ్ ఉందిరా. మ్యారేజ్ నీ బర్త్డే తర్వాత రోజు అయి ఉంటే తప్పకుండా అటెండ్ అయ్యేవాళ్ళం, కానీ అదే రోజు తన మ్యారేజ్ రా అన్నారు. తారా అనన్య మీరిద్దరైనా రండి అన్నాడు శ్రీ. లేదు, ముందు రోజు లండన్ నుండి మా డాడీ వస్తున్నారు, ఒక టూ డేస్ నాతో స్పెండ్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు, సో నాకు వీలు పడదు రావడం అన్నది అనన్య. తారా నువ్వైనా వస్తావా లేక నీకు కూడా ఏమైనా ఇబ్బందా? అదేమీ లేదు శ్రీ, కానీ లేట్ అయితే ఇంట్లో టెన్షన్ పడతారు, అంటే పార్టీ బాగా లేట్ అవుతుంది కదా. లేట్ అయితే లావణ్య కానీ ప్రియా కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు నిన్ను డ్రాప్ చేస్తారు, కావాలంటే అంకుల్కి నేను ఫోన్ చేసి చెప్తాను అన్నాడు శ్రీ. సరే వస్తానులే, నాన్నకి నేను చెబుతాలే, నువ్వు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు అన్నది. కిరణ్ మరి నీ సంగతి ఏంటి అన్నాడు శ్రీ. నేను ఎప్పుడు ఫ్రీనే కదా వస్తాలే అన్నాడు. వంశీ గీత ఢిల్లీ వెళ్ళారు. అనన్య వాళ్ళ డాడీని కలవడానికి వెళ్ళింది. బర్త్డే రోజు తారా రెడీ అయ్యి పార్టీకి వచ్చింది. అప్పటికే పార్టీ స్టార్ట్ అయిపోయింది. లావణ్య వచ్చి తారని లోపలికి తీసుకెళ్ళింది. తారా ఒక మాట చెప్పనా అన్నది లావణ్య. ఏంటి? నువ్వు ఈ బ్లాక్ డ్రెస్లో సూపర్ క్యూట్గా హాట్గా ఉన్నావు తెలుసా, ఇప్పుడు నిన్నెవరైనా చూస్తే ఇట్టే ఫిదా అయిపోతారు అన్నది లావణ్య. చాలే ఊరుకో అన్నది తార. కావాలంటే ఒక్కసారి అలా నడుచుకుంటూ వెళ్ళు, తర్వాత ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, ఎంతమంది పడిపోయి ఉంటారో చూస్తే నీకే అర్థమవుతుంది అన్నది లావణ్య. అంతమంది వద్దులేవే, నేను ఇష్టపడే వాళ్ళు పడితే చాలు, అయినా ఇప్పుడు అవకాశం లేదులే అన్నది తార. ఏం ఎందుకు అవకాశం లేదు అన్నది లావణ్య. అతని మనసులో వేరే అమ్మాయింది, సో నో ఛాన్స్ అని నవ్వేసింది తార. ఎవరే ఆడి ఈడియట్, నిన్ను వద్దు అనుకున్నాడు, ఎందుకు లేవే అతన్ని అనవసరంగా తిడతావు అని చిన్నగా బర్త్డే రోజున అంది. దేనికైనా అదృష్టం ఉండాలి వదిలే అన్నది. నిజమే, దేనికైనా అదృష్టం ఉండాలి. సరే నువ్వు కూర్చో, నేను ఇప్పుడే వస్తా అని వెళ్ళింది. తార ఒక కార్నర్ టేబుల్ చూసుకుని కూర్చుంది. ఆ పక్క నుండి మాటలు వినపడుతుంటే ఎవరిలోవే అని అందరినీ చూస్తూ ఉంది Tara. Hey Tara, come on let's enjoy the party అన్నది లావణ్య. మీరు కానివ్వండి, మీరు ఎంజాయ్ చేయండి అన్నది తార. కాసేపటి తర్వాత లావణ్య వచ్చి శ్రీ కేక్ కట్ చేస్తున్నాడు రా అని పిలిచింది. సరే పద అని వెళ్ళింది తార. రెండు జతలు కళ్ళు తార వెళ్ళిన వైపే కోపంగా చూస్తూ, వెళ్ళు వెళ్ళు, నీ జీవితానికి ఇదే చివర ఆనందకరమైన రోజు, నీ జీవితానికి చరమగీతం పాడబోతున్నాం. వాళ్ళు ఎవరో కారుండోయ్, మన ప్రియా అండ్ యోగేష్. ఇదేమీ తెలియని తార సంతోషంగా శ్రీ కేక్ కట్ చేస్తుంటే నవ్వుతూ ఉంది. నవ్వు, బాగా నవ్వు, ఇంకా కాసేపట్లో ఆ నవ్వు అనేదే కనపడకుండా చేస్తాం నీ మొఖాన అని ఇద్దరు నవ్వుకున్నారు. శ్రీ కేక్ కట్ చేసి ప్రియా ఎక్కడుందా అని లావణ్య వైపు చూశాడు. ఏదో పని మీద అటు వెళ్ళింది, ఇప్పుడే వస్తానని చెప్పింది అని శ్రీ దగ్గరే వచ్చి చెప్పింది.
శ్రీ కేక్ ఎవరికి పెట్టాలని ఒక ఒక్క నిమిషం ఆలోచించి తారకి పెట్టబోయాడు. Many more happy returns of the day Sri అని కేక్ తీసుకుని thanks అంది తార. కాసేపు ఫ్రెండ్స్తో మాట్లాడింది. అప్పుడు ఇంకా కాసేపట్లో డీజే స్టార్ట్ అవుతుందని అనౌన్స్ చేశారు. తార మళ్ళీ వచ్చి తన ముందు ఇంతకు ముందు కూర్చున్న టేబుల్ దగ్గర కూర్చుంది. హే తారా, ఒక్కదానివి ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు? రా, అక్కడ మన ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు అన్నది లావణ్య. నాకు ఇక్కడే బాగుంది, నువ్వు వెళ్ళి ఎంజాయ్ చేయి. ఇంతలో తారా ఫ్రెండ్ రజిత వచ్చింది. Hi Tara. Hi Lavanya. Hi Rajitha అన్నారు తారా. హాయ్, ఏంటి రజిత ఇంత లేటుగా వచ్చావు? కేక్ కటింగ్ కూడా అయిపోయింది అన్నది లావణ్య. ఏం లేదే, బయలుదేరే టైంకి మా బావ వచ్చాడు, అందువల్ల లేట్ అయింది. ఇప్పుడే నన్ను డ్రాప్ చేసి వెళ్ళాడు. సరే సరే, తారకి కంపెనీ ఇవ్వు, నాకు చిన్న పని ఉంది, ఇప్పుడే వస్తాను అన్నది లావణ్య. ఏ తారా, ఒక్కదానివే ఉన్నావు, మీ బ్యాచ్ అంతా ఏది అన్నది రజిత. వాళ్ళకి కాస్త పర్సనల్ వర్క్ ఉంది, రాలేదు లేవే. నువ్వు చెప్పు, ఎప్పుడు మీ బావతో పెళ్ళి? మన ఎగ్జామ్స్ అయిపోగానే అని సిగ్గుపడింది. అలా ఇద్దరు మాట్లాడుకుంటుంటే వెయిటర్ డ్రింక్స్ తీసుకుని వచ్చాడు. నాకు వద్దండి, అలవాట్లేదు అంది తార. మేడం, ఇవి రెండు సాఫ్ట్ డ్రింక్సే, సో నో ప్రాబ్లం అన్నారు వెయిటర్. తార, రజిత ఇద్దరు డ్రింక్స్ తీసుకున్నారు. తార డ్రింక్స్ సిప్ చేయగానే యోగేష్, ప్రియా, లావణ్య నవ్వుకున్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.